హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఎట్టకేలకు కొత్త ట్రాన్స్ఫార్మర్ అయితే వచ్చేసింది. మాతో పాటుగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఇంకొక ముగ్గురు కలిసి 4 డీడీలు తీయడం జరిగింది. నిజంగా చెప్తున్నాం, రూపాయి లంచం ఇవ్వకుండా ట్రాన్స్ఫార్మర్ అయితే, కొత్త ట్రాన్స్ఫార్మర్ అయితే దేవుడి దయ వల్ల వచ్చేసింది. ఎందుకంటే మోటార్కి కనెక్షను ట్రాన్స్ఫార్మర్ ద్వారా మనం కనెక్షను తీసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం ఎవరో ఏదో ఒక ట్రాన్స్ఫార్మర్కి మనం కనెక్షన్ చేసుకుంటే దాని మీద కూడా లోడ్ పడి ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలడానికి తర్వాత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మేము నలుగురు రైతులం కలిసి ఆ DD తీసుకోవడం జరిగింది. నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను ట్రాన్స్ఫార్మర్ గురించి. ఆ యొక్క DD తీసి తర్వాతకి ఫోల్స్ అయితే వచ్చినాయి. ఫోల్స్ కూడా బిగించారు. ఫోల్స్లు బిగించిన తర్వాతకి ఆ దిమ్మె కట్టడం జరిగింది. దిమ్మె కట్టిన తర్వాత కొద్ది రోజులకి ఆ సీరియల్ ప్రకారంగా, అంటే మనకంటే ముందు ఉన్నటువంటి రైతులు ఎవరైతే DD తీసుకొని ఉంటారో ఆ లైన్మెన్ గారు, తర్వాత ఏఈ గారి దగ్గర నుంచి అక్కడ వాళ్ళు లిస్ట్ తీసుకొని మనకంటే ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అట్లా, అంటే ఒక సీరియల్ ప్రకారంగా ఒక్కొక్క రైతుకి వాళ్ళు ఆ పని కంప్లీట్ చేసుకుంటూ వస్తారనమాట. నిజంగా అక్కడ ఆ కార్మికులు కూడా చాలా కష్టపడ్డారు. అంత మంచి ఎండల, మంచి ఎండాకాలం కదండి. అంత ఎండలో కూడా పాపం వాళ్ళు చాలా ఓపికగా ఆ లైన్మెన్ గారు కూడా దగ్గరుండి ఆ స్తంభాలకు ఉన్నటువంటి ఆ లైన్ అంతా లాగేసి తర్వాత ట్రాన్స్ఫార్మర్ దానికి సంబంధించినటువంటి ఆ జంపర్లు, తర్వాత ఏపీ స్విచ్, తర్వాత ఇవన్నీ పనులన్నీ కూడా చాలా ఓపికగా చేశారు.
కార్మికుల కష్టాలు.
దాదాపు ఉదయం 10 గంటలకు వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే పని అయితే పూర్తయింది. ఎందుకంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది, రైతులకు కూడా సంతోషంగా ఉంది. మనకున్నటువంటి ఆ కొద్దిపాటి వ్యవసాయానికి మరి ఎందుకంటే విద్యుత్ అనేది చాలా అవసరం, DD అనేది చాలా అవసరం ఎవరికైనా కానీ. ఎందుకంటే మనం పక్కన ఎవరినో బతిమాలుకొని ఎక్కడో మనం కనెక్షన్ ఇచ్చుకుంటే వాళ్ళకి ఇబ్బంది. అయితే ఇప్పటి వరకు అయితే మేము ఏం చేసామంటే మా పక్కన ఉన్న పొలం ఒక ఎకరం కౌలుకు చేస్తాం. ఆయనకి DD ఉంది. ఆయన యొక్క కనెక్షన్ ద్వారానే ఇప్పటి వరకు మోటార్ నడిపించుకున్నాం. తర్వాత ఇక మనకు కూడా సొంతంగా ఉండాలి, మనం ఇబ్బంది ఎంతకాలం అని చెప్పి అనుకొని మనతో పాటు తోటి రైతులను కూడా అడిగి ఆ విధంగా DD తీసి ఎట్టకేలకైతే ట్రాన్స్ఫార్మర్ అయితే
చూపానా నీకు ఎక్కడ దెబ్బలు తగిలినాయి?
స్తంభాలు ఎక్కేటప్పుడు.
అనిపిస్తుంది. నిజంగా ఈ విధంగా నా యొక్క సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను. మా యొక్క ఛానల్ను ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ధన్యవాదములు.